Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే, నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, కిరాయి ఇంకా రాలేదేంటబ్బా, ఇంకా మనకి బోనీ అవ్వలేదేంటి, బోనీ అవ్వలేదేంటి, మామిడికాయలు మన బండిలో పడలేదేంటి అని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ రోజు అయితే కిరాయి వచ్చింది. అది కూడా తోటలోంచి కాదు, మామూలుగా నాకు మామిడికాయల మార్కెట్ కాడ నుంచి, మార్కెట్ నుంచి ఈ కలెక్టర్ కాయలు ఇంకా వేరే మార్కెట్ కాడికి, ముక్కల కొట్టు కాడికి అంటారు, అదే ముక్కల కొట్టు కాడికి వేసుకెళ్ళాలి. మా ఊరికి పక్కన ఒక 16 కిలోమీటర్లు ఉంది వెంకటాద్రిపురం అని. మన నూజివీడు విస్సన్నపేట మధ్యలో అన్నవరానికి అన్నవరం దగ్గరలో ఉంది వెంకటాద్రిపురం అని ఉంది, అక్కడికి వేసుకెళ్ళాలి. ఇదే ఫస్ట్ కిరాయి మనకి ఈ సంవత్సరం 2025లో మామిడికాయల కిరాయి ఫస్ట్ కిరాయి. ఇది కూడా మన విస్సన్నపేటలో ఉన్న మల్లయ్య గారి మార్కెట్ కాడ నుంచే వచ్చింది నాకు కిరాయి, ఫస్ట్ కిరాయి. ఇంకా తోటలోంచి అయితే వెళ్ళలేదు. ఈ ముఠా వచ్చి వీళ్ళది వచ్చి ముచ్చినపల్లి. వీళ్ళు అయితే బాగా స్పీడ్గా లోడింగ్ చేస్తారు. మొత్తం నాకు ఫస్ట్ 20 మూటలు అని చెప్పారు, 20 మూటలు అయితే లోడ్ చేశారు. నేను ఆల్రెడీ ఫస్ట్ కాటా పెట్టించుకొచ్చాను, ఎంటీ కాటా పెట్టాను. ఇక్కడ ఉన్న ఈ 20 మూటలు లోడ్ చేసుకొని మళ్ళీ తర్వాత లోడ్ కాటా పెట్టుకొని మనం బయలుదేరి వెళ్ళిపోవటమే. అయితే అక్కడ దిగుమతి పాయింట్లో మరి దింపేవాళ్ళు ఉన్నారా లేరా అని అడిగాను. అడిగితే సరే అక్కడ గుమ్మస్తాకు ఫోన్ చేసి కనుక్కున్నారు. ఆ దిగుమతి వాళ్ళు ఉన్నారండి, మీరు బండి పంపించేసామంటే సరే మొత్తం ఈ 20 మూటలు కలిపి లోడ్ చేసుకొని ఇక మనం కాటా పెట్టుకొని వెళ్ళిపోవడం. అయితే ఈ 20 మూటలు లోడ్ చేస్తున్నారు. కాయలు అయితే బాగానే ఉన్నాయి, కాకపోతే ముక్కలు కొట్టోళ్ళకి ఇచ్చారు కాయలు ఇవి. ఇంత మటుకైతే మనకు తోటలోంచి అయితే కిరాయి రాలేదు, ఇది మార్కెట్లోంచి వచ్చింది కిరాయి. ఈ మూటలు కూడా వేయాలి. మొత్తం మనకు చెప్పడం అయితే 20 మూటలే చెప్పారు. సరే 20 మూటలు లోడ్ అయితే అయిపోయింది. లోడ్ అయితే ఎంతసేపు పట్టలేదు. కాటాకి వెళ్ళాను, కాటా పెట్టించుకొచ్చాను. కాటా పెట్టించుకొచ్చి కాటా కూడా కొట్టించేసాను. కాటా కొట్టించేసిన తర్వాత మళ్ళీ మార్కెట్ కాడికి రమ్మని ఫోన్ చేశారు. సరే మనం కాటా కొట్టించిన తర్వాత అయినా మార్కెట్ దగ్గరికి కదా వెళ్ళేది, సరే వస్తున్నానండి, కాటా పెట్టారా లేదని అడిగారు. ఆల్రెడీ కాటా కొట్టించేసానండి అని చెప్పాను. సరే అని మార్కెట్ దగ్గర రమ్మన్నాడు. సరే మార్కెట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక 6 మూటలు ఉన్నాయని చెప్పారు, 7 మూటలు ఉన్నాయని చెప్పారు. మొత్తం 27 మూటలు. నువ్వు మరి 20 మూటలు వేసుకెళ్ళావు, నాకేం తెలుసండి, మరి నేను కాటా పెట్టి రావడానికి వెళ్ళానండి అన్నాను. సరే ఆ 7 మూటలు కూడా వేసారు. మళ్ళీ 7 మూటలు వేసి మళ్ళీ కాటా పెట్టించారు. మళ్ళీ కాటాకి వెళ్ళాలి.
ఎందుకంటే అక్కడ కంపల్సరీగా కాటా చీటీ చూపించాలి. అక్కడ వేసింది ఇది మామూలుగా మనకి ఎంటీ కాటా, లోడ్ కాటా కంపల్సరీగా చూపించి మనం దిగుమతి అయిన తర్వాత, మనం దింపిన తర్వాత రావాలి. సరే, 7 మూటలు కూడా వేసేసారు. కాటా అయితే పెట్టేసాం. మనకు వచ్చి 14 క్వింటాలు వచ్చింది. 14 క్వింటాలు వచ్చింది మొత్తం. అంటే టన్నున్నరకి తగ్గింది మామిడికాయ. ఇదైతే మనకు ఫస్ట్ టైం కిరాయి. అయితే కొంచెం వెనకమాల మూటలు కొంచెం వెనక్కి జరిగితే ఏమో మరి కొంచెం దారి కొంచెం బాగోదు. ఒక 6 కిలోమీటర్ల వరకు దారి బాగోదు. ఆ వెనకమాల వరకు తాడేసేసాను. ఆల్రెడీ బంకులోకి వచ్చాను. ఒక 400 డీజిల్ కొట్టిద్దామని. మనకు వచ్చి 16 కిలోమీటర్లే కదా, మళ్ళీ దాంట్లో ఉంటుందిలే డీజిల్ అని ఒక 400 రూపాయలు డీజిల్ కొట్టించాను నేను. ఇది వచ్చి నూజివీడు రూట్లో HP bunk. వెనకమాల మూటలకైతే తాడేసేసాను. ఎందుకంటే కొంచెం గోతుల్లో పడ్డ మూట జారదని వెనకమాల మూటలకైతే తాడేసేసాను. ఇక వెంకటాద్రిపురం అయితే వచ్చేసాను. ఇదే మార్కెట్, ఇది మొక్కల మార్కెట్ అంటారు. ఆ మొక్కల మార్కెట్ కాడ దింపాలి మనం. అక్కడ దింపాలి. ఆల్రెడీ మనం ముందు ట్రాక్టర్ ఒక్క 10 నిమిషాలు అవుతుందంట ట్రాక్టర్ పెట్టి. ఆ ట్రాక్టర్లో కాయలన్నీ దింపిన తర్వాత మన లోడ్ దింపుతా అన్నారు. ఒక అరగంట ఆగిన తర్వాత నేను ట్రాక్టర్ మొత్తం దిగుమతి అయిన తర్వాత నా బండి పెట్టాను. నా బండి కూడా దిగుమతి అయిపోయింది. నేను బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి మొత్తం ఆ డోర్లు అవన్నీ వేసుకొని బయలుదేరాను. కరెక్ట్గా అరగంట పట్టింది. అరగంట అయిన తర్వాత మనకు దిగుమతి చేశారు. మన దిగుమతి అన్నీ మన 27 కదా, 27 దింపేసుకున్నారు. దింపేసుకున్న తర్వాత మన దగ్గర ఉన్న కాటా చీటీ వాళ్ళకి ఇచ్చి, ఒక కాటా చీటీ మీద వాళ్ళ సైన్ చేయించారు. వాళ్ళ గుమ్మస్తా సైన్ చేయించుకొచ్చి ఇక్కడ మళ్ళీ మనం ఈ మార్కెట్లో ఇవ్వాలి. ఎందుకంటే మనం తీసుకెళ్ళిన కాయలు కరెక్ట్గా వాళ్ళకి అప్పచెప్పామనే దానికి వాళ్ళకి రుజువు. ఆ కాటా చీటీ తీసుకొచ్చి మళ్ళీ మనం వీళ్ళకి అప్పచెప్పాలి. ఇది వచ్చి నూజివీడు విస్సన్నపేట రూటు. ఇక మనకు దిగుమతి అయితే అయిపోయింది కదా, మనం బయలుదేరుతున్నాం. ట్రాఫిక్ అయితే ఇప్పుడు బాగుంది, బళ్ళు అయితే బాగా వస్తున్నాయి అటు ఇటు. చాలా జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి, ఎందుకంటే మంచి స్పీడ్లో వస్తుంటారు. దారి అంతా బాగుంటుంది, హైవే రూట్ ఉన్నట్టు ఉంటుంది. జాగ్రత్త చూసుకొని ఎక్కాలి ఎప్పుడైనా సరే సైడ్ నుంచి ఎక్కేటప్పుడు. ఇదే వెంకటాద్రిపురం, ఎదర కనపడే లైట్లు వెంకటాద్రిపురం. వెంకటాద్రిపురం దాటుతామంటే రైట్ సైడ్లో ఉంటుంది మార్కెట్, ముక్కల మార్కెట్.
అయితే ఏంటంటే రిటర్న్లో మనం ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగి కానికేసి వెళ్దాం. ఫస్ట్ కిరాయి కదా, మరి మనం మామిడికాయలకి వెళ్ళటం ఫస్ట్ కిరాయి అని సరే గుడి దగ్గర ఆగి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఒక 10 నిమిషాలు కూర్చొని దేవుడి దగ్గర ఇక మామూలుగా దండం పెట్టుకొని మనకి రోజు ఇలాగే కిరాయి ఉండాలి, మనతో పాటు మన స్టాండ్లో ఉన్న బళ్ళు అన్ని బళ్ళకే కిరాయిలు రావాలని కోరుకొని ఆల్రెడీ ఇక నేను బయలుదేరాను. బొట్టు అయితే కంపల్సరీగా దేవుడి బొట్టు అయితే కంపల్సరీగా నేను బండి పెడతాను. ఎప్పుడు వచ్చినా సరే, ఏ కిరాయికి వెళ్ళొచ్చినా, ఈ రూట్లో ఏ కిరాయికి వెళ్ళొచ్చేటప్పుడైనా సరే రిటర్న్లో ఆగి దేవుడి బొట్టు తీసుకొని బండికి పెట్టుకుంటాను. ఎందుకంటే నాకు అదొక సెంటిమెంట్. కంపల్సరీగా ఏ కిరాయికి వెళ్ళినా రిటర్న్లో మాత్రం ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఆగాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోద్దండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఎక్కువ మంది రీచ్.